చాలామంది నాకు ఏం చెప్పారంటే మన బీసీల కోసం ఫైట్ చేస్తాడు, అట్లాగే ప్రభుత్వం తప్పు చేసినా కూడా ప్రశ్నిస్తాడు తీన్మార్ మల్లన్న. సో అదే లైన్లో పోతాడు, ప్రభుత్వం పైన తిరుగుబాటు కూడా చేస్తాడు అని చెప్పేసి కూడా కొంతమంది చెప్పారు. కానీ అదంతా ఏం లేదు, ఈ మధ్యకాలంలో మళ్ళీ మల్లన్న పటాలు తప్పిండు. నీ దగ్గరికి ఒక బాధితుడు వస్తాడు, నన్ను ఫలానా ఎస్ఐ కొట్టిండు సిఐ కొట్టిండు అని చెప్పేసి నువ్వేమంటావు? ఏ బాడకావు కొట్టిండు అని అంటావు. నువ్వు ఏ బాడకావు కొట్టిండు, కొట్టిన బాడకావు ఇవ్వడని అంటావు. మరి పోలీసుల మనోభావాలు దెబ్బతింటలేవా? మరి నీ మీద కూడా చర్యలు తీసుకోవాలి కదా, క్రిమినల్ చర్యలు తీసుకోవాలి కదా. ఏ బాడకావు ఏ బాడకావు అని పోలీసు వాళ్ళతో మాట్లాడినందుకు. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, alluarjun మీద, సుకుమార్ మీద, ఇద్దరి మీద తీన్మార్ మల్లన్న ఫిర్యాదు చేసిండు. మేడిపల్లి పోలీసులకు ఫిర్యాదు చేసిండు. ఆ ఫిర్యాదులు ఏముంటుందంటే, ఆ పోలీస్ ఆఫీసరు షెకావత్ ఉంటాడు కదా, ఆ షెకావత్ నీళ్ళలో ఉన్నప్పుడు ఆ స్విమ్మింగ్ పూల్లో పడతాడు వాడు, దాంట్లో alluarjun ఉత్సవపోతాడు. సో ఇది పోలీసులను అవమానపరిచేలాగా ఉన్నది, ఈ సీన్లు తీసేయాలి. అట్లనే పోలీసులను అవమానపరిచేలా ఈ సినిమా తీసినందుకు వీళ్ళిద్దరి మీద చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసిండు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, క్యూన్యూస్ అధినేత తీన్మార్ మల్లన్న ఫిర్యాదు చేసిండు. మరి మల్లన్న, నేను చాలా రోజులైంది తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడక, ఎందుకంటే చాలామంది నాకు ఏం చెప్పారంటే మన బీసీల కోసం ఫైట్ చేస్తాడు, అట్లాగే ప్రభుత్వం తప్పు చేసినా కూడా ప్రశ్నిస్తాడు తీన్మార్ మల్లన్న. సో అదే లైన్లో పోతాడు, ప్రభుత్వం పైన తిరుగుబాటు కూడా చేస్తాడు అని చెప్పేసి కూడా కొంతమంది చెప్పారు. కానీ అదంతా ఏం లేదు, ఈ మధ్యకాలంలో మళ్ళీ మల్లన్న పటాలు తప్పిండు. అంటే మల్లన్న రోజుకో తీరుగా ఉండే పరిస్థితి కనబడుతుంది. తీన్మార్ మల్లన్నకు నేను రెండు ప్రశ్నలు అడుగుతా ఉన్నా. తీన్మార్ మల్లన్న, అది సినిమా, సినిమాలో వంద రకాలు ఉంటాయి. పోలీసోడు హీరోని కొడతాడు, హీరో పోలీసు వాళ్ళని కొడతాడు. సినిమాలల్లా ఇటువంటి ఎన్నో వస్తాయి, సీన్లు వస్తాయి. సినిమాను సినిమా లాగానే చూడాలి, నిజ జీవితంలో మనం పెట్టుకోవద్దు సినిమాను, అందరికీ తెలుసు అది. నీకు ఒక రెండు విషయాలు చెప్తా ఉన్నా తీన్మార్ మల్లన్న. ఒక, నువ్వు one and half year back నువ్వు ఎమ్మెల్సీ కాకముందు, నువ్వు కాంగ్రెస్లో ఉన్నప్పుడు నీ దగ్గరికి ఒక బాధితుడు వస్తాడు, నన్ను ఫలానా ఎస్ఐ కొట్టిండో సిఐ కొట్టిండు అని చెప్పేసి వచ్చిండు. నువ్వేమంటావు? ఏ బాడకావు కొట్టిండు అని అంటావు. నువ్వు ఏ బాడకావు కొట్టిండు, కొట్టిన బాడకావు ఇవ్వడని అంటావు నువ్వు. నీ వీడియోలు నా దగ్గర. ఇక నీ వీడియోని చూస్తే ఏంటంటే నీ టీం నా మీద స్ట్రైక్ వేస్తారు నా ఛానల్ మీద, కాబట్టి అది నేను ఆ వీడియోలు పెట్టదలుచుకోలేని. మరి పోలీసుల మనోభావాలు దెబ్బతింటలేవా? ఆ వీడియో ఇప్పటికీ నీ యొక్క క్యూన్యూస్ దాంట్లో ఉన్నది. అలాగే మరి నీ మీద కూడా చర్యలు తీసుకోవాలి కదా, క్రిమినల్ చర్యలు తీసుకోవాలి కదా, ఏ బాడుకో ఏ బాడుకో అని పోలీసు వాళ్ళతో మాట్లాడినందుకు. ఈ పోతే ఇంకొక సిఐతోని నువ్వు మాట్లాడినావు, నువ్వు ఆ నిజామాబాద్ జిల్లా బాల్కొండ ఎప్పటికీ ఆయనే ఉండాడు, జనం ఉప్పు తిన్నందుకు అది ఇది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు కదా. ఇంకో సిఐ మీద మాట్లాడతారు, ఏమని మాట్లాడతారు? పోలీసులు దొంగల్లాగా, పోలీసులను దొంగల్లాగా అనడం అనేది కరెక్టేనా? ఇది అంతా నిజ జీవితంలో నువ్వు మాట్లాడింది. Allu Arjunది సినిమా, నువ్వు నిజ జీవితంలోనే పోలీసు వాళ్ళ గురించి మాట్లాడినావు. అందరూ మాట్లాడతారు, తప్పు చేసినప్పుడు నిజ జీవితమైనా ఏదైనా మాట్లాడతారు. సినిమాను సినిమా లాగా చూడాలి. నువ్వు మాట్లాడింది నేను తప్పని అనలే, నువ్వు మాట్లాడింది నేను తప్పని అనలేను, కానీ నువ్వు ఇచ్చిన ఫిర్యాదు తప్పు. ఎందుకంటే ఇదంతా ఒక స్టోరీ, రేవంత్ రెడ్డి స్క్రిప్ట్లా సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా రేవంత్ రెడ్డి గ్రిప్లోకి తీసుకురావాలని చెప్పి ఒకటి ప్రయత్నం. రెండో ప్రయత్నం ఏంటంటే హామీల గురించి ప్రజలు మర్చిపోవాలనేది రెండో ప్రయత్నం.
ఈ రెండు ప్రయత్నాలల్లా నువ్వు కూడా అదే పని చేస్తాను. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఇటువంటి పని చేయడం కరెక్ట్ కాదు. ఎంతోమంది జర్నలిస్టులు, ఎంతోమంది రాజకీయ నాయకులు పోలీసుల గురించి, సిఐల గురించి, ఎస్పీల గురించి పింకు కండువాలు వేసుకోమన్నారు పోలీసు వాళ్ళను. ఇవన్నీ జరిగినాయి. మరి వాటి సంగతి ఏంటిది? అది నిజ జీవితం కదా. నిజ జీవితంలోనే పోలీసు వాళ్ళని మాట్లాడినారు. అటువంటి ఒక సినిమాల స్విమ్మింగ్ పూల్లో ఉచ్చబోతానట, పోలీసులను తక్కువ చూసినట. షెకావత్ అన్నటువంటి ఒక గుండా కింద చూపించారు. అక్కడ పోలీసులను గుండా కింద చూస్తారు, అర్థమైందా? పోలీసులు గుండా లెక్క చాలా సినిమాలు అన్నారు. అప్పుడేడపోయింది నీ కంప్లైంట్లు? అప్పుడెక్కడ పోయినాయి? కేవలం alluarjun ఒక్కని మీదనే కాదు కక్ష. సినిమా ఇండస్ట్రీ మొత్తం గ్రిప్లోకి రావాలంటే ఏం చేయాలి? వీళ్ళ ప్రాజెక్ట్ అదే. రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం గ్రిప్లోకి రావాలంటే హైడ్రా, మూసీ నది ప్రక్షాళన, ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నారంటే కేవలం ఈ యొక్క వింగ్స్ అన్ని కూడా రేవంత్ రెడ్డి గుప్పిట్లోకి రావడం కోసం, తెలంగాణలో రేవంత్ సర్కార్ గుప్పిట్లోకి రావడం కోసం చేస్తున్న పని లెక్కనే కనబడుతుంది మిత్రులారా. ఖచ్చితంగా దీన్ని మనందరం ఖండించాలి. తీన్మార్ మల్లన్న, మీరు ఇచ్చిన ఈ కంప్లైంట్ను మీరు వెనక్కి తీసుకుంటే మీకు మర్యాదగా ఉంటుంది. లేకపోతే ప్రజలందరూ మీ గురించి కూడా ఆలోచన చేస్తారు. మళ్ళీ వీడియోలు స్టార్ట్ చేయాల్సి వస్తుంది. నువ్వు ఎంతమందిని తిట్లే, అరే బాడకం అన్నావు, చూతి అన్నావు, బోషిడికే అన్నావు, ఇవన్నీ వర్డ్స్ వాడేటియా? ఇవన్నీ కూడా తప్పే. తీన్మార్ మల్లన్న సినిమాను సినిమా లెక్క చూడాలి. ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నా, alluarjun వల్ల ఒక మహిళ చనిపోయిందంటే అల్లు అది కరెక్ట్ కాదు, alluarjun కూడా కరెక్ట్ కాదని చెప్పినాం ఆ రోజే. సరే జరిగింది, తప్పు జరిగింది, యాక్సిడెంటల్గా అట్లా అనుకోలేదు, మహిళ చనిపోతుందనే ఉద్దేశంతో నేను బయటికి రాలేదు, కానీ చనిపోయింది కాబట్టి రెండు కోట్ల నష్టపరిహారం ఇస్తే అయిపోయింది. ఇప్పుడు పోయి నిర్మాత పోయి యాభై లక్షలు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇరవై ఐదు లక్షలు, alluarjun ఇరవై ఐదు లక్షలు, అల్లు అర్జున్ ఉత్తర చేపలు పట్టే రకం ఉన్నది alluarjun కూడా. కానీ సినిమా ఇండస్ట్రీ గురించి నేను చెప్తా ఉన్నా మిత్రులారా, సినిమాను సినిమానే చూడాలి, లెక్కనే చూడాలి. అది వీరప్పను కూడా హీరో లెక్క చూపించిన దర్శకులు ఉన్నారు, నిర్మాతలు ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా సినిమాను సినిమా లెక్కనే చూడాలి, అంతేగాని సినిమాను చూసి ఎంజాయ్ చేయాలి. అంటే ప్రజలు సంతోషంగా ఉండేందుకు, ప్రజల్ని ఎంటర్టైన్ చేసేందుకే సినిమాలు తీస్తారు. దానికి టికెట్లు రేట్లు పెంచేటోళ్ళు అనాలి ఫస్ట్. టికెట్ రేట్లు పెంచే అధికారం ఎవరిచ్చిలే మీకు? ప్రభుత్వం కాదా టికెట్ రేట్ పెంచి పెంచింది? కాబట్టి మిత్రులారా, సినిమా సినిమా లెక్క చూడాలి. తీన్మార్ మల్లన్న ఇది చాలా తప్పు. నువ్వు అనవసరంగా మళ్ళీ రేవంత్ రెడ్డి లైన్లో పోకు. రేవంత్ నువ్వే అన్నావు, రెడ్డోళ్ళ లైన్లో పోతే దెబ్బతింటావని నువ్వే అన్నావు. మరి మళ్ళీ నువ్వు రేవంత్ రెడ్డి లైన్లోనే పోతావు. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తాను, ఇది రిక్వెస్ట్ లెటర్, ఎందుకంటే రిక్వెస్ట్గానే మాట్లాడతానా. చాలా రోజులైంది నీ గురించి మాట్లాడక, ఈ యొక్క తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడక నేను చాలా రోజులైంది. కారణం క్లియర్గా చెప్తున్నా, చాలామంది బీసీ సంఘాల నేతలు వాళ్ళు వీళ్ళు వచ్చి తీన్మార్ మల్లన్న కరెక్ట్ లైన్లో పోతాడు, మనం ఇబ్బంది పెట్టద్దు, మనం మాట్లాడద్దంటే మూసుకున్నా, అంతేగాని ఇంకా వేరే ఏముండదు. మా దాంట్లో బీజేపీ నాయకులు కూడా చెప్పారు, బీసీ లైన్లో పోతాడు, ఇప్పుడు కరెక్టే పోతాడు, ఇబ్బంది పెట్టద్దంటే ఇబ్బంది పెట్టలే మనం. కానీ ఇది తప్పు, వందకు వంద శాతం చెప్తున్నా. సినిమాను సినిమా లెక్క చూడాలి. సో దయచేసి మిత్రులారా, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.